ఏఐటియుసి సమరం చేయగ పిడికిల్లెత్తింది, విప్లవ శపథం చేసింది.
ఏఐటియుసి సమరం చేయగ పిడికిల్లెత్తింది, విప్లవ శపథం చేసింది.
కుమిలే బతుకుల రగిలే గుండెల ఏకం చేసింది, కార్మిక జెండగా ఎగిరింది.
ఏకం చేసింది, కార్మిక జెండగా ఎగిరింది.
ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్.
ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్.
బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటియుసి యూనియన్ పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల ఆఫీసుల ముందు బొగ్గుగని కార్మికులు, అదేవిధంగా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున నిరసన ధర్నా చేయడం జరుగుతూ ఉంది. నైజాం నవాబు కాలంలో బొగ్గు బ్లాకులని గోదావరి పర్యాటక ప్రాంతంలో ఎక్కడొచ్చినా సింగరేణికే ఇవ్వాలని ఆనాడు రాసిచ్చినప్పటికి కూడా ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2015లో ఎంఎండిఆర్ చట్టాన్ని మార్చి బొగ్గు బావులను వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి, బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరణ చేయడానికి చట్టం తీసుకొచ్చారు. ఆనాడు సింగరేణిలో 3 రోజులు సింగరేణి కార్మికులు సమ్మె చేశారు.
టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా రద్దు చేయాలని చెప్పింది. కానీ 2015లో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణ చట్టం తీసుకొచ్చినప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఆనాడు పార్లమెంట్లో దాన్ని బలపరిచింది. సింగరేణిలో 4 బ్లాకులన్నీ ప్రైవేటుకి పిలిస్తే సింగరేణిని వేలంలో పాల్గొనదని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఎల్లందులో ఉన్నటువంటి లాభాలు వచ్చేటటువంటి OC3ని, కోయగూడెం బాయిని వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి అరవిందో కంపెనీకి
ఏఐటియుసి సమరం చేయక పిడికిల్లెత్తింది, విప్లవ శపథం చేసింది. కుమిలే బతుకుల రగిలే గుండెల ఏకం చేసింది, కార్మిక జెండగా ఎగిరింది.
వేలంలో ఇప్పించారు. అటనే సత్తుపల్లిలో
ఏఐటియుసి జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్.
ప్రతిమా శ్రీనివాసరావు గారు వాళ్ళ బంధువుకి సత్తుపల్లి OC3ని ఇప్పించారు. అంటే వాళ్ళ బిజినెస్ పార్ట్నర్కి, వాళ్ళ బంధువులకి బాయిలు ఇప్పించడం కొరకు ఇట సింగరేణేమో వేలంలో పాల్గొనదని చెప్పారు, అటువైపు ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించుకున్నారు. అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మేము సింగరేణిని ప్రైవేటు పరం చేయమని చెప్తాడు. మన బొగ్గల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు బొగ్గు బ్లాకులు మేము ప్రైవేటు పరం చేయమని చెప్తాడు.
1920లో నా బొంబాయి కార్మిక కేతనమైంది.
కానీ వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం అనేది ప్రైవేటీకరణ కాదా అని అడుగుతున్నాం.
భారత మాతను విముక్తి చేయగా బ్రిటిష్ గుండెల బాంబై పేలింది.
కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే బొగ్గల ప్రైవేటీకరణ బిల్లు తీసుకొచ్చిందో అది రద్దు కావాలి, సింగరేణికే ఈ బ్లాకుల్ని కేటాయించాలి నామినేషన్ పద్ధతిలో అని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తూ ఉన్నాం.
ఏఐటియుసి జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ కూడా బొగ్గు బ్లాకులు వేలం రద్దు చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కానీ ఆ వేలంకి ఇనాగరేషనే మరి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చేయటం అనేది శోచనీయమైన విషయం. కాబట్టి ఈ రాజకీయ పార్టీలు అధికారంలో నుండి ఒక మాట, ప్రతిపక్షంలో నుండి ఒక మాట చెప్తూ కార్మిక వర్గం ఓట్ల కొరకు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ సింగరేణి కార్మికులు ప్రత్యక్షంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాలు చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం ఇస్తా ఉన్నాం. రేపు 6వ తేదీ నుండి సింగరేణిలో అన్ని జీఎం ఆఫీసులు, హెడ్ ఆఫీసు ముందు ధర్నాలు చేసి నిరాహార దీక్షలు చేసి ఈ బొగ్గు బ్లాకుల వేలంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. దీనిలో కార్మిక సంఘాల, రాజకీయ పార్టీల భేదం లేకుండా అందరూ కలిసి రావాలని మేము ఏఐటీసీగా, కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.